నమస్కారం అండి. ఫ్యామిలీ సర్వే nhts entry చేసినప్పుడు కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఎంట్రీ చేస్తే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం కావాలని కొందరు అడుగుతున్నారండి. Family survey edit or delete option ఇవ్వడంపై state directorate office నుంచి మనకు వచ్చిన ఈ క్రింది మెసేజ్ చూడగలరు. ప్రస్తుతం ఫ్యామిలీ హెడ్ డిలీట్ ఆప్షన్ లేదు, ఎందుకంటే సభ్యులందరి డేటా కుటుంబ పెద్దకు లింకు చేయబడింది. వారిని తొలగిస్తే సభ్యులందరూ తొలగించబడతారు మరియు anganwadi టీచర్ మళ్ళీ అన్ని వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వారంలో మేము కుటుంబ పెద్దతో సహా మీరు నమోదు చేసిన ఏదైనా డేటాకు ఎడిట్ ఆప్షన్ను అందిస్తాము. కాబట్టి మీరు ఎలాంటి దిద్దుబాట్లకు చింతించాల్సిన అవసరం లేదు. పూర్తి స్థాయి edit option develop చేసిన తర్వాత సవరించుకోవచ్చు. మేము మీకు తెలియజేస్తాము. Thank you అండి.